నమస్కారం, నా పేరు రసూల్. మాది నంద్యాల జిల్లా మహానంది మండలం ఎంసీ ఫారం గ్రామము. మేము పొట్టేళ్ళు పెట్టడానికి మొత్తం 2.5 సెంట్ల స్థలం పట్టింది మాకు. సెంటున్నరలో వచ్చేసి షెడ్ వేసాము. ఇది వచ్చేసి లో కాస్ట్ షెడ్. ఇది మాకు వచ్చిన ఖర్చు వచ్చి 7,000 వచ్చింది మాకు, అంతే. మిగతా కర్రలు మాత్రం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర కొనుక్కోవడం జరిగింది. మొత్తం కాస్ట్ మాకు మొత్తం వచ్చేసి 7,000తో రావడం జరిగింది. మొత్తం 100 పొట్టేళ్ళు పట్టేమని ఉంది షెడ్డు. కేవలం గడ్డి పైన కవర్ మాత్రమే కప్పి కనీసం ఒక దోమ కూడా పోవడానికి వీలు లేకుండా మేము చుట్టూ నెట్టు వేసుకోవడం జరిగింది. దానివలన దీనికి సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశము చాలా తక్కువ. మేము మామూలుగా పొలంలో అయితే పెంచట్లేదు, ఈ ఇళ్ళ మధ్యనే పెట్టి పెంచుతున్నాము. దీనివలన ఏ స్మెల్ కానీ ఇతరులకి దోమలు ఎక్కువ అవడం కానీ అనేది మాకు ఏ సమస్య లేదు. చాలామంది ఎక్కువ షెడ్కి కాస్ట్ పెట్టి ఎక్కువ పెద్ద పెద్ద షెడ్లు వేస్తుంటారు. దానికి అంత పెట్టాల్సిన అవసరం లేదు. మనం చిన్న చిన్నగా ఇంప్రూవ్ అవుతూ పెట్టుకోవడం మేలు అనేది మా ఉద్దేశము. అందుకనే మేము ఈ షెడ్ వేసుకోవడం జరిగింది. మేము వచ్చేసి ఇప్పుడు షెడ్ వచ్చేసి 100 వరకు పడుతుంది. మేము వచ్చేసి ఒక 40 వరకు పెడుతున్నాము. ఇంకా పెంచాలనే ఉద్దేశంలో ఉన్నాం మేము. ఇది వచ్చేసి మాది లోకల్ బ్రీడ్ అండి ఇది. నెక్స్ట్ దీని తర్వాత మేము నెల్లూరు జుడిపి పెట్టాలని ఆలోచనలో ఉన్నాము. ఇది సేల్ అయిన తర్వాత నెక్స్ట్ ఆ బ్రీడే తేవాలని చూస్తున్నాం మేము. మాంసోత్పత్తి కానీ హెవీ వెయిట్ కానీ మనకి రైతుకి ఏదైనా ఆదాయం రావాలంటే నెల్లూరు జుడిపి ఎక్కువ సేల్ అవుతుంది. అది దానికోసమనే మేము అవి తీసుకురావాలనే ఉద్దేశంలో ఉన్నాము. ఇది వచ్చేసి మేము ఎవరిని పని వాళ్ళని కానీ పని మనుషులను కానీ పెట్టలేదు. నేను మా బ్రదర్ ఇద్దరం కలిసే ఇది చేసుకుంటున్నాము. మేమే గడ్డి తెస్తాము, చాపింగ్ చేస్తాము, షెడ్ క్లీన్ మేమే చేసుకుంటాము, అన్నీ మేము ఓన్గానే చేసుకుంటాము. బ్యాచ్ వచ్చేసి 3 మంత్స్కి ఒక బ్యాచ్ అమ్ముతుంటాము మేము. ప్రాఫిట్ వచ్చేసి బాగానే ఉంటుంది దీనివలన. మేము జత వచ్చేసి 12,000 13,000 తెస్తాము. 12 kgs ఉంటుంది, 12-13 kgs wait అనేది ఉంటుంది లైవ్ వెయిట్. మేము 20, 30, 35 అట్లా లైవ్ వెయిట్ వచ్చిన తర్వాత మేము అమ్మడం జరుగుతుంది. చిన్నపిల్ల తెస్తే ఖచ్చితంగా 3-4 మంత్స్ గ్యారంటీ పడుతుంది అది సేల్ కావాలంటే. మనకి వెయిట్ రావాలి, మనకి వెయిట్ వస్తేనే కదా అమౌంట్ వచ్చేది.
దానికోసమని మేము 4-5 మంత్స్ బాగా దానా మామూలుగా మేము వేసిన మేపు బాగా వేసి పెంచడం జరుగుతుంది. మేము వచ్చేసి మొక్కజొన్నలు, వేరుశనగ చెక్క వాడతాము, తవుడు వాడతాము, ఈ మూడే వాడతామండి మేమైతే. ఇంకా వేరే ఏది వేయము. ఇంకా బియ్యం వాడతాము, నూక బియ్యం ఉంటాయి కదా, అవి కూడా వాడతాము. మేము వచ్చేసి 5 రకాల గ్రాసు పెంచుతున్నాము. ఒక ఎకరంలో 5 రకాల పశుగ్రాసాలు పెంచడం జరుగుతుంది. మేము సూపర్ నేపియర్ ఒక 20 సెంట్లు, హెడ్జ్ లూసర్న్ ఒక 20 సెంట్లు, ఇంకా మల్బరీ ఒక 20 సెంట్లు, ఇంకా వచ్చేసి అవిషా ఒక 20 సెంట్లు నాటడం జరిగింది. అవి రోజు ఉదయం సాయంత్రం కోసుకొని రావడం, చాపింగ్ చేసి పొట్టేళ్ళకి వేయడం జరుగుతుంది. సమపాలు అంటే సూపర్ నేపియర్ ఒక 6 కట్టలు అనుకోండి, ఒక 4 కట్టలు హెడ్జ్ లూసర్న్ వేస్తాం ఉదయం పూట. అది ఈవినింగ్ వచ్చేసి మల్బరీ కానీ అవిష కానీ రెండు మిక్స్ చేసి, ఇది ఒక 6 కట్టలు అయితే అవి రెండు రెండు వేసి మొత్తం మిక్స్ చేసి చాపింగ్ చేసి వేసేస్తాం. వీటి వల్ల బాగా గ్రోత్ వస్తుంది, హెవీ వెయిట్, బాగా హెవీ వెయిట్ వస్తున్నాయి మాకు పొట్టేళ్ళు. ఇంతకుముందు ఇవి వాడేవాళ్ళం కాదు మేము, ఓన్లీ గడ్డి మాత్రమే వాడేవాళ్ళము. అప్పుడు ఇంత గ్రోత్ కనపడలేదు మాకు. ఇవి ఈ 5 రకాల వాడడం వల్ల మాకైతే గ్రోత్ బాగా కనిపిస్తుంది. సీజన్ వైజ్ డిసీజ్ అనేది ఏం లేదండి. మామూలుగా పీపీఆర్, హెచ్ఎస్, ఈటీ ఈ వ్యాక్సిన్లు అనేవి మేము తెస్తానే వేసేసుకుంటాము. ఫస్ట్ తెస్తానే ఫస్ట్ డివార్మింగ్ చేసి తర్వాత HS, ET, PPR vaccine 20 days ఒకటి వేయడం జరుగుతుంది. మాకైతే బాగా లాభదాయకంగానే ఉంది. అందుకనే మేము ఇంకా ఎక్కువ పెంచుకోవాలనే ఉద్దేశంలో ఉన్నాము. ఒక ఎంప్లాయీ శాలరీ అంటే ఒక 30,000 వరకు మంత్కి, ఒక 30-40 వరకు గెయిన్ చేయొచ్చు దీంట్లో. కేవలం ఇళ్ళ మధ్యనే పెంచడం జరుగుతుంది. మేమేం పొలం తీసుకొని లీజుకు తీసుకొని ఏం చేయడం లేదు. కేవలం 2 సెంట్లు మాత్రమే, ఒక సెంటు షెడ్ వస్తుంది, మిగతా ప్లేస్ ఒక సెంటు వదిలేసాము. దీంట్లోనే పొట్టేళ్ళను పెంచడం జరుగుతుంది. డే టైంలో బయట తొట్లు బయట వేసి బయట మేపు వేయడం జరుగుతుంది. నైట్ టైము లోపల వేయడం జరుగుతుంది. ఓవరాల్గా అయితే మాకైతే బాగుంది, గ్రోత్ బాగానే వస్తున్నాయి, ప్రాఫిట్ కూడా మాకు చాలా బాగుంది.
టోటల్గా ఎన్ని పెంచాలని మీ ఉద్దేశం?
మా ఉద్దేశం వచ్చేసి 100, మేము 100 పెంచాలనేది మా ఉద్దేశము. ఇంకా ఫ్యూచర్లో చెప్పలేము, ఇంకా పెద్ద షెడ్ వేయాలనే ఆలోచనలో ఉన్నాము. ప్రస్తుతానికైతే ఒక 100 పెట్టే ఆలోచనలో ఉన్నాము. మాకైతే ప్రాఫిట్ బాగుందండి.